ప్రస్తుతము మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కర్ణాటక, మహారాష్ట్ర ఈ రెండు స్టేట్స్లో కూడా చాలా వరకు మేజర్గా రైతులందరూ కూడా ఈ సంవత్సరం మాత్రము చాలా అర్లీగా అయితే పంటకు వెళ్ళిపోయారు. సో దీనికి రీజన్ ఏంటంటే last few last two three years three four years నుంచి చూసుకున్నట్లయితే మనం జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు రేట్లు బాగుండడం, తర్వాత రేట్లు డౌన్ అయిపోవడం, వీటిని దృష్టిలో పెట్టుకొని చాలా మంది రైతులు దాని తర్వాత రోగాలని కూడా దృష్టిలో పెట్టుకొని రైతులందరూ కూడా ఈ సంవత్సరం మాత్రం దాదాపు ఒక fifty percent fifty to sixty percent farmers అందరూ కూడా జనవరిలోనే ఇత్రిలు అయితే స్ప్రే చేసేసారు. సో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వచ్చేసరికి వన్ మంత్ స్టేజ్లో కొన్ని ఉన్నాయి, ట్వంటీ డేస్ స్టేజ్లో కొన్ని తోటలు అయితే ఉన్నాయి. సో వాళ్ళందరూ ప్రస్తుతం ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు, చిగురు సమస్య అనమాట. సో ఆ చిగురుని ఎలా మేనేజ్ చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఒక మూడు విధాలుగా మీరు చిగురుని మేనేజ్ చేయొచ్చు. ఆ మూడు విధాలు కూడా ఎలా చేసుకోవాలనేది కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. సో ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసుకోండి దయచేసి అందరూ కూడా. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే బేసిక్గా దానిమ్మలో చిగురు సమస్య అనేది కామన్గానే ఉంటుంది. సో చిగురు కనుక వచ్చిందంటే పూత పర్సంటేజ్ అనేది తగ్గేదానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా దానిమ్మలో చిగురుని మేనేజ్మెంట్ అయితే మీరు తప్పనిసరిగా చేయాలి. ఇక్కడ చాలా మంది ఏం చేస్తారంటే చిగురు వస్తుంది అనగానే వెంటనే అడిగే క్వశ్చన్ ఏంటంటే చిగురు ఎక్కువ వస్తుంది, ఏం మందు కొట్టాలి? ఇక్కడ ఒక విషయం గుర్తు పెట్టుకోండి, మీరు చిగురుని ఆపాలి అనుకున్నట్లయితే పూతని కూడా ఆపేసినట్లే, అది డైరెక్ట్గా పూత పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. సో చిగురు ఆ చిగురు అనేది కూడా ప్లాంట్లో నుంచి వచ్చే గ్రోత్ గ్రోత్ వల్లే చిగురు కూడా వస్తుంది. ఫ్లవర్ కూడా ప్లాంట్ గ్రోత్లో నుంచే వస్తుంది. సో రెండు కూడా గ్రోత్లో భాగమే కాబట్టి మీరు చిగురుని ఆపాలి అనుకున్నట్లయితే ఓవరాల్గా ప్లాంట్ ప్లాంట్ యొక్క గ్రోత్ని మీరు ఆపేసినట్లే. సో ఆ ప్లాంట్ యొక్క గ్రోత్ మీరు ఏదైతే ఓవరాల్ గ్రోత్ని ఆపేస్తారో ఆ ఓవరాల్ గ్రోత్లో ఫ్లవర్ కూడా ఒక భాగం. సో ఫ్లవర్ కూడా మీకు రాదు. కాబట్టి చిగురుని ఆపడానికి ఎవరు కూడా స్ప్రేల మీద ఎక్కువగా వెళ్ళొద్దండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చిగురుని మేనేజ్ చేసే ఫస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ మీరు ఏం చేయాలంటే వచ్చిన చిగురు వచ్చినట్లుగా తీసేస్తూ ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే three types of water shoots అనేవి షూట్స్ చిగురులు అనేవి మొక్కలు వస్తాయి. ఒకటి బాటంలో కింద భూమికి ఆనుకుని వచ్చే వాటర్ షూట్స్, అవి అందరూ కూడా రిమూవ్ చేస్తారు, దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సెకండ్, పెన్సిల్ సైజ్ కంటే లావు కొమ్మలు ఏవైతే లావు బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో వాటిపైన వాటర్ షూట్స్ వస్తాయి. దాని తర్వాత ఎక్కడైనా లోపల చిక్కుగా ఉన్నటువంటి కొమ్మలు లావు బ్రాంచెస్ ని కట్ చేసి ఉన్నట్లయితే అలాంటి ప్లేసెస్ లో కూడా చిగుర్లు వస్తాయి. అండ్ దాని తర్వాత పెన్సిల్ సైజ్ కంటే తక్కువ రీఫిల్ సైజు పెన్సిల్ సైజు మధ్యలో ఉన్నటువంటి సన్న కొమ్మల పైన కూడా చిగుర్లు అనేవి వస్తాయి. ఈ చిగుర్ల వల్ల మీకు ఎటువంటి సమస్య అనేది ఉండదు. ఈ చిగుర్లు మీకు four inches, five inches, six inches వచ్చి అక్కడికే స్టాప్ అయితే అయిపోతాయి. సో మూడో రకం చిగుర్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీకు సమస్య రాదు. ఏది పెన్సిల్ సైజ్ కంటే తక్కువ మందం తక్కువ లావు ఉన్నటువంటి కొమ్మల పైన వచ్చే చిగురుని మీరు ఉంచుకోవచ్చు అనమాట. రిమైనింగ్ మీకు ఏదైతే నేను చెప్పానో బాటంలో వాటర్ షూట్స్ తీసేయాలి, టాప్లో వచ్చే వాటర్ షూట్స్ని తీసేయాలి. సింపుల్గా మీరు గుర్తు పెట్టుకోండి, ఏ ఏ చిగురు అయితే మీకు మూడు ఇంచీలు నాలుగు ఇంచీల కంటే ఎక్కువ సాగుతూ పోతుంది అనేసి మీకు అనిపిస్తుందో ఆ చిగురుని కంప్లీట్గా మీరు పూర్తిగా రిమూవ్ చేయాలి. పించింగ్ గించింగ్ ఏం చేయొద్దండి. పించింగ్ చేశారంటే అది అక్కడికి పించింగ్ చేసిన ప్లేస్లోకి ఫర్ సపోజ్ మీరు సిక్స్ ఇంచెస్ ఉన్నటువంటి బ్రాంచ్ని ఇక్కడ పించింగ్ చేశారనుకోండి, ఈ ఇక్కడికి గ్రోత్ ఆగిపోయి ఇదంతా ముదురుతుంది. ఇదంతా ముదిరి మీకు ఏమవుతుందంటే పించింగ్ చేసిన కొమ్మకు ఫ్లవర్ వస్తుంది, మెయిన్ కొమ్మకు ఫ్లవర్ రాదు. అంటే చాలా సన్న కొమ్మకు ఫ్లవర్ వస్తుంది. సో అది కూడా బయట బయట కనుక చిగురు ఉంటే బయట మీరు గిల్లారంటే దానికి మీకు ఏమవుతుందంటే లోపల రావాల్సిన ఫ్లవర్ అనేది ఈ కొమ్మలో బయట వస్తుంది, బయట వచ్చి సెట్ అవుతుంది. అవి ఇట్లా బయట ఎక్కువగా వేలాడుతూ ఉంటాయి. వాటి మన సన్ బర్న్, అలాగే పెస్టిసైడ్స్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్, గార, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. సో లోపల ఫ్లవర్ రావాలంటే గుర్తుపెట్టుకోండి, మూడు ఇంచుల కంటే ఎక్కువ చిగురు కనుక సాగుతూ ఉంటే, మూడు ఇంచులు నాలుగు ఇంచుల కంటే ఎక్కువ చిగురు సాగుతూ ఉంటే దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేసేయండి. ఫ్లవర్ వచ్చి సెట్ అయిపోయేంత వరకు కూడా మీరు ఈ ప్రాసెస్ రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ కంపల్సరీ చిగురుని వచ్చింది వచ్చినట్లుగా మీరు టూ త్రీ ఇంచెస్ సాగగానే దాన్ని రిమూవ్ చేసేస్తూ ఉండండి. టూ త్రీ ఇంచెస్ సాగగానే పూర్తిగా రిమూవ్ చేస్తూ ఉండండి. మీకు కావాలనుకుంటే మీరు పెన్సిల్ సైజ్ కంటే తక్కువ మందం ఉన్నటువంటి థిక్నెస్ ఉన్నటువంటి కొమ్మల పైన కనుక చిగురులు వస్తుంటే అవి మీకు ఎక్కువ సాగవు, అవి వాటర్ షూట్స్ అయితే కావు. వాటిని కావాలంటే మీరు పించింగ్ అయితే చేసుకోవచ్చు. పించింగ్ చేసినా ఒకటే, చేయకపోయినా కూడా అవి కొంత దూరం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ వరకు పెరిగి అవి ఆటోమేటిక్గా అవే స్టాప్ అయిపోయి అక్కడికి ముదిరి వాటర్లో కూడా మీకు ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. బట్ కానీ బెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ ఏంటంటే వచ్చిన చిగురు వచ్చినట్లు తీసేయండి. పించింగ్ కూడా మీరు చేయొద్దండి. పించింగ్ చేసినా కూడా మీకు ఏమవుతుందంటే పించింగ్ చేసిన కొమ్మలో చివరిలో ఫ్లవర్ వచ్చి సెట్ అవుతుంది. అలా సెట్ అయిన ఫ్లవర్ ఫ్రూట్ అనేది మీకు క్వాలిటీ రాదు. ఎందుకంటే లాంగ్ టర్మ్ క్రాప్ ఇది దాదాపు ఆరు నెలల వరకు కొనసాగుతుంది కాబట్టి ఆరు నెలల వరకు మనం ప్రొటెక్షన్ చేయటం అనేది బయట ఎండ నుంచి వాన నుంచి ప్రొటెక్షన్ చేయటం మన వల్ల అయితే కాదు. సో కాబట్టి మందుల వల్ల దేనివల్ల మనం మేనేజ్ చేయలేం. సో బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే మీరు చిగురు వచ్చింది వచ్చినట్లుగా నాలుగు సార్లు కానీ ఐదు సార్లు కానీ పూర్తిగా రిమూవ్ అయితే చేపించేయండి. లోపల సెట్టింగ్ అనేది మీకు అవుతుంది. ఇది ఫస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ అనమాట. సెకండ్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ వచ్చేసరికి వాటర్ మేనేజ్మెంట్. సో టోటల్గా దానిమ్మ పంట ఏంటంటే ఓవరాల్గా మీరు చేసే మేనేజ్మెంట్ పైన డిపెండ్ ఉంటుంది. ఎంత క్లీన్ అండ్ నీట్గా మేనేజ్మెంట్ ఇన్ టైంలో ఎవరైతే మేనేజ్మెంట్ చేయగలుగుతారో వాళ్ళే దానిమ్మలో సక్సెస్ అవుతారు, అదర్వైజ్ ఫెయిల్యూర్ అయితే అయిపోతారు. సో సెకండ్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ వచ్చేసరికి వాటర్ మేనేజ్మెంట్. సో వాటరు ఇప్పుడు ప్రస్తుతం మనకు మంచు కురుస్తుంది కాబట్టి వాటర్ పెద్దగా రిక్వైర్మెంట్ ఉండదు మొక్కకి. సో వాటర్ ఫస్ట్ వాటర్ మీరు ఏదైతే ఇస్తారో అది ఫుల్ వాటర్ ఇచ్చేయండి. త్రీ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ వాటర్ ఇచ్చేయండి. ఎంత వీలైతే అంతవరకు భూమిని తడపండి. ఎంతవరకు భూమి తడుస్తుందో అంతవరకు రూట్స్ అనేవి యాక్టివ్లోకి వస్తాయి. ఎంత దూరము ఎంత ఎక్కువ నేలలో రూట్స్ యాక్టివ్ అవుతాయో అంత ఎక్కువ ఫుడ్ని తీసుకొని అవి మొక్కకు అందిస్తాయి. సో ఎక్కువ ఏరియాలో ఎక్కువ ఫుడ్ తీసుకుంటుంది, ఎక్కువ ఏరియా ఉంటే కాబట్టి ఎక్కువ ఫ్లవర్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ వాటర్ ఫుల్ ఇచ్చేయండి. సెకండ్ వాటర్ మీరు ఏం చేయాలంటే సెకండ్ వాటర్ ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చేసి ఫైవ్ డేస్ తర్వాత నుంచి వాటర్ స్టార్ట్ చేయాలి. వాటర్ కూడా డిపెండింగ్ ఆన్ క్లైమేటిక్ కండిషన్, మీ లోకల్లో ఉన్నటువంటి క్లైమేట్ కండిషన్ని, టెంపరేచర్స్ని బేస్ చేసుకొని, అండ్ దాని తర్వాత మీ సాయిల్ యొక్క క్యారెక్టర్ని పట్టించుకొని, సాయిల్లో ఒక్కొక్క సాయిల్కి ఒక్కొక్క రకం వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది. సో వాటర్ హోల్డింగ్ కెపాసిటీని పట్టించుకొని మీరు చూడండి. చూసి మీరు టూ డేస్కి వన్సా లేదంటే త్రీ డేస్కి వన్సా అనేది చూసుకొని వాటర్ అయితే ఇవ్వండి. కంటిన్యూస్గా అయితే వాటర్ ఇవ్వద్దండి. వాటర్ కనుక ఇష్టం వచ్చినట్లు ఇచ్చారంటే చిగుర్లు విపరీతమైనటువంటి చిగుర్లు వచ్చేస్తాయి. పూత అనేది మీకు ఎటువంటి పూత రాకుండా కంప్లీట్గా పూత అనేది రాకుండా పూర్తిగా చిగుర్లు వచ్చేస్తాయి. సో మళ్ళీ మీరు వన్ మంత్ టూ మంత్స్ అనేది బ్యాక్ వెళ్ళిపోతారు అనమాట. అంటే లేట్ అయిపోతుంది మీకు పంట రా ఫ్లవర్ రావడం చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీ సాయిల్ సాయిల్ని పట్టించుకొని ఎంత వీలైతే అంత తక్కువ వాటర్ ఇవ్వండి. ఫ్లవర్ వచ్చి సెట్ అయిపోయేంత వరకు కూడా మీకు సఫిషియంట్ క్వాంటిటీలో eighty to ninety percent flower నాకు కావాల్సినంత ఫ్లవర్ వచ్చేసింది అనేసి మీకు ఎంతవరకు అయితే అనిపించదో అంతవరకు మీరు ఏం చేయాలంటే చాలా లిమిటెడ్గా వాటర్ అయితే ఇవ్వాలి. So two days two days once అవసరం అయితే టూ డేస్ వన్స్ ఇవ్వండి, త్రీ డేస్ వన్స్ అవసరం అయితే త్రీ డేస్ వన్స్ ఇవ్వండి. మిట్ట మధ్యాహ్నం వెళ్ళి చెక్ చేయండి, చెట్టు ఏదైనా డల్ అవుతుందా, వాటర్ రిక్వైర్మెంట్ ఉందా, లీఫ్ లీవ్స్ అనేవి లూజ్గా అయిపోయి ఉంటాయి, ప్రాణం లేని వాటిలాగా లూజ్గా అయిపోయి ఉంటాయి, వాడినట్లుగా అనిపిస్తాయి. అట్లా ఏమన్నా మీకు అనిపించిందంటే ఇంకొంచెం వాటర్ అనేది పెంచండి. అది వన్ అవర్ ఇవ్వాలా హాఫ్ అన్ అవర్ ఇవ్వాలా అని చెప్పేసి అడుగుతారు. అది మీ సాయిల్ని పట్టించి మీరు ఇచ్చుకోవాలి. నేను చెప్పేదో ఇంకొకరు చెప్పేదో కాదు, మీరు ఓన్గా డిసైడ్ అయితే చేసుకోవాలి. వాటర్ ఎంత ఇవ్వాలనేది మీరు డైలీ మీ సాయిల్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు వాటర్ ఇస్తే నెక్స్ట్ డే వెళ్ళి చెక్ చేస్తే వాటర్ అనేది సాయిల్లో తేమ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మొక్క యొక్క బిహేవియర్ ఎట్లుంది, మనం ఇచ్చినటువంటి వన్ అవర్ వాటర్కి మొక్క బిహేవియర్ ఎట్లుంది, సరిపోతుందా, ఇంకా వాటర్ రిక్వైర్మెంట్ మొక్క ఏమన్నా ఇంకా వాటర్ అడుగుతుందా అనేది మీరు చెక్ చేసుకొని మిట్ట మధ్యాహ్నం వెళ్ళి చెక్ చేసుకొని చెట్టు వాడినట్లుంటే ఇంకొంచెం పెంచండి, లేదంటే తగ్గించండి. సో ఈ విధంగా మీరు వాటర్ మేనేజ్మెంట్ అయితే చేసుకోవాలి. వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా పడితే అట్లా చేసినా కూడా ఫ్లవరింగ్ తప్పించుకోవడంలో ఫెయిల్యూర్ అయిపోతారు. థర్డ్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ వచ్చేసరికి స్ప్రేయింగ్ ద్వారా అనమాట. స్ప్రేయింగ్ ద్వారా నేను చెప్తాను, స్ప్రేయింగ్ ద్వారా మీరు పూర్తిగా చిగురుని అదుపు చేయలేరు.
సో చిగురుని మీరు బాగా అదుపులోకి తీసుకొని రావాలంటే కొద్దిగా మనకి ఏంటంటే కొంతవరకు మార్కెట్లో కొన్ని మాలిక్యూల్స్ మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఆ మాలిక్యూల్స్ ద్వారా కొంతవరకు మనము గ్రోత్ని అయితే ఆపగలము. అది కూడా వన్ వీక్ టెంపరీగా మాత్రమే, వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు మాత్రమే గ్రోత్ని ఆపగలము. ఆ తర్వాత మళ్ళీ గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది. అయినప్పటికీ కూడా నేను రైతులకు అందరికీ చెప్పేది ఏంటంటే ఈ రెండు management practice, first management practice చేయండి, సెకండ్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ పర్ఫెక్ట్గా చేయండి, తర్వాత థర్డ్ స్ప్రేయింగ్ కూడా చేయండి. మూడు మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చేయండి. ఎందుకంటే ఎంత వీలైతే అంతవరకు మీరు చిగురు తగ్గి తగ్గించుకొని ఫ్లవర్ని రప్పించుకోవాలి. ఎంత చిగురు తగ్గుతుందో అంత ఫ్లవర్ మీకు రావడానికి, మెయిన్ స్టెమ్లకే ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి స్ప్రేయింగ్లో కూడా మీరు మేనేజ్ చేయొచ్చు. స్ప్రేయింగ్లో బెస్ట్ కాంబినేషన్ మీకు ఏంటంటే Tilt one M L per litre, Lihocin two M L per litre. ఇది ఈ రెండు the best combination. Tilt కూడా గ్రోత్ని సప్రెస్ చేస్తుంది, లిహోసిన్ కూడా గ్రోత్ని చాలా వరకు అయితే సప్రెస్ అయితే చేసేస్తుంది అనమాట. సో ఇది గ్రోత్ని సప్రెస్ చేసి కొంతవరకు ఫ్లవర్ రావడానికి అయితే హెల్ప్ అయితే అవుతుంది. ఈ కాంబినేషన్ మీరు అయితే స్ప్రేయింగ్లో చేసుకోవచ్చు. సెకండ్ సెకండ్ ఇంకో కాంబినేషన్ మీరు ఇంకో కాంబినేషన్ కూడా చేసుకోవచ్చు. అదేంటంటే zero fifty two thirty four five grams, boron two point five grams కలిపి చేసుకోవచ్చు. దీనివల్ల కూడా మీకు ఏమవుతుందంటే చిగురు అనేది ఏదైతే వచ్చి ఉంటుందో ఆ చిగురు వెంటనే ముదిరిపోయి దాంట్లో ఫ్లవర్ రావడానికి హెల్ప్ అవుతుంది. ఫర్దర్గా కూడా చిగురు అనేది తగ్గుతుంది, చిగురు యొక్క పర్సంటేజ్ అనేది తగ్గుతుంది. ఈ ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్లో ఫాస్ఫరస్, పొటాషియం ఉండడం వల్ల ఈ రెండు కూడా మనకి ఏంటంటే ప్లాంట్లో నైట్రోజన్ లెవెల్స్ని తగ్గించేస్తాయి. దానివల్ల మీకు గ్రోత్ అనేది ఆటోమేటిక్గా స్టాప్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో సో ఇంకొకటి కూడా మనకు ఉంది, అదేంటంటే టూ కామా ఫోర్ డి అనమాట. టూ ఫోర్ డి అమైన్ salt అనేసి మీకు మార్కెట్లో లభిస్తుంది. ఇది టూ ఫోర్ డి హెర్బిసైడ్ పేరుతో మీకు మార్కెట్లో బాగా పాపులర్ ఉంటుంది. ఇది five M L, five to seven M L, అంతకు మించి మీరు వెళ్ళొద్దండి. Seven M L max to max, దానికి మించి మీరు స్ప్రే చేయొద్దండి. టూ హండ్రెడ్ లీటర్స్లో వాటర్లో మీరు మిక్స్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. దీంతో మీకు కంప్లీట్గా గ్రోత్ అయితే సప్రెస్ అయిపోతుంది. కానీ ఫ్లవర్ రావడంలో కొంత డిలే అయితే అవుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లేట్ అయ్యి మీకు ఫ్లవర్ అయితే వస్తుంది ఈ స్ప్రే చేసిన తర్వాత. ఎందుకంటే ఇది ఓవరాల్గా మొత్తం అంతా చెట్టు యొక్క గ్రోత్ని ఆపేస్తుంది ఇది. సో కాబట్టి గ్రోత్ ఆగిపోయి మళ్ళీ చెట్టు మళ్ళీ మీకు రికవర్ అయ్యి మళ్ళీ ఫ్లవర్ అనేది ఇస్తుంది. సో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ డిలే అయితే అవుతుంది ఈ ప్రాసెస్లో. కానీ చిగురు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడికక్కడ ఆగిపోతుంది. ఎంత చిగురు ఉన్నా కూడా ఆగిపోతుంది. డోసు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫైవ్ నుంచి సెవెన్ ఎంఎల్ ఓన్లీ, ఐదు నుంచి ఏడు ఎంఎల్ రెండు వందల లీటర్ల వాటర్లో మీరు కలిపి అయితే స్ప్రే చేసుకోవాలి. టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో గుర్తుపెట్టుకోండి. మీరు మళ్ళీ ఎక్కడన్నా లీటర్కి ఫైవ్ ఎంఎల్ అనుకుని స్ప్రే చేశారు, అట్లా చేస్తే మొత్తం మీకు అసలు టెన్ ఎంఎల్ చేసినా కూడా మీకు చెట్టు కంప్లీట్గా ఎల్లోయిష్ ఎల్లోయిష్లోకి మారడం, లేదంటే లీఫ్ డ్రాపింగ్ అయిపోవడం, ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. So five to seven M L మీకు సేఫ్ డోస్ ఉంటుంది. ఈ ఈ స్ప్రే కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఇది కంప్లీట్గా మనకు ప్రజెంట్ దానిమ్మ పంటలో చిగురు సమస్య.